ఏదైతే మన దేశంలో ఉన్నటువంటి అత్యున్నతమైన న్యాయస్థానం సుప్రీంకోర్టు ఆగస్టు 1వ తేదీన 2024లో మరి చంద్రచూడ్ గారి నేతృత్వంతో 7 సభ్యులతో కూడినటువంటి ధర్మాసనము 6:1 నిష్పత్తి ప్రకారం వర్గీకరణకు క్రిమిలేయర్కు అనుకూలంగా ఒక దురదృష్టకరమైనటువంటి తీర్పుని ఇవ్వడం జరిగింది. అయితే ఈ తీర్పునిచ్చిన తర్వాత మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి వర్గీకరణకు అనుకూలంగా తీర్పును అనుసరించి ఇక్కడ వర్గీకరణ చేయడానికి తలచుకొని వన్ మ్యాన్ కమిషన్ను నవంబర్ 15వ తేదీన 2024 నేయటం జరిగింది. రాజీవ్ రంజన్ మిశ్రా రిటైర్డ్ ఐఏఎస్ అధికారి చేత ఒక వన్ మ్యాన్ కమిషన్ వేసి ఏదైతే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 26 జిల్లాల్లో పర్యటించి ఈ ఎస్సీ ఉపకులాల్లో ఉన్నటువంటి స్థితిగతులను, వారి యొక్క అభిప్రాయాలను, భేదాభిప్రాయాలను స్వీకరించి మాకు 2 నెలల వ్యవధిలో ఈ వన్ మ్యాన్ కమిషన్ నివేదిక ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారు వన్ మ్యాన్ కమిషన్ను షరతులు ఇవ్వడం జరిగింది. అయితే నిన్న ఈ one man commission Rajiv Ranjan Mishra retired IAS అధికారి ఈ ఎస్సీ వర్గీకరణ మీద 3 గ్రూపులుగా చేసి దీన్ని మన రాష్ట్రం యొక్క చీఫ్ సెక్రటరీ గారు అయినటువంటి విజయానంద్ గారికి ఈ యొక్క నివేదికను నేను అందించడం జరిగింది. ఈ విజయానంద్ గారు ఈ యొక్క నివేదికను గౌరవ ముఖ్యమంత్రి గారికి సమర్పించడం జరిగింది. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇప్పుడు 18వ తేదీ మన రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు మంత్రులతో కేబినెట్ సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి ఈ 18వ తేదీ ఈ యొక్క వన్ మ్యాన్ కమిషన్ నివేదికను క్యాబినెట్లో ఆమోదించి ఆ తర్వాత అసెంబ్లీలో, ఆ తర్వాత శాసనమండలిలో ఆమోదింపజేసి రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధత చేసి వర్గీకరణను అమలుపరచడానికి సంసిద్ధమైనాడు. ఇది జరిగింది. అయితే మొన్న జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి అనంతపురం జిల్లాకు చెందినటువంటి మడకశిర శాసనసభ్యులు ఎంఎస్ రాజు మాట్లాడుతూ మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి గౌరవ గవర్నర్ గారి ప్రసంగాన్ని, అంటే ఈ గవర్నర్ గారి ప్రసంగంలో వన్ మ్యాన్ కమిషన్ నివేదిక వర్గీకరణకు అనుకూలంగా ఈ నివేదికను ఆ తర్వాత ముఖ్యమంత్రి గారు త్వరలో వర్గీకరణ చేయబోతున్నాడని చెప్పి గవర్నర్ ప్రసంగాన్ని ముఖ్యమంత్రి గారిని అభినందిస్తూ మాట్లాడటం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వంలో మా రిజర్వేషన్ కోటాలో ఉన్నటువంటి మా మాల సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రజాప్రతినిధులు ఒక్కడ కాకపోయినా ఒక్కడైనా గవర్నర్ ప్రసంగం కాకపోయినా ముఖ్యమంత్రి గారిని కాకపోయినా దీన్ని పునఃపరిశీలించాలా వర్గీకరణ ఒక్కసారి అని మాట్లాడినటువంటి దాఖలు లేవు. అంటే వీళ్ళ నోర్లు కుట్టేశారో లేకపోతే వీళ్ళ నోర్లు పడిపోయినాయో మాకైతే అర్థం కాల. ఆ తర్వాత నిన్న మళ్ళీ ఇదే అసెంబ్లీలో జరుగుతున్నటువంటి అసెంబ్లీలో అదే మడకశిరకు చెందినటువంటి శాసనసభ్యులు ఎంఎస్ రాజు మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి ఇక్కడ ఈ దేశంలో కల్లా మా మాదిగలకు డప్పులు కొట్టే వాళ్ళకి, చెప్పులు కొట్టుకునేటటువంటి వారికి పెన్షన్ల పద్ధతిని తీసుకొచ్చినటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు, ఆయనకి అభినందనలు తెలియజేస్తూ మళ్ళీ ఇక్కడ ఏదైతే దేవాలయాల దగ్గర ఉత్సవాలలో ఊరేగింపుల్లో ఉరుములు కొట్టేటటువంటి మాల సామాజిక వర్గానికి చెందినటువంటి వారికి కూడా పెన్షన్ విధానాన్ని తేవాలని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడు. ఇక్కడ విచిత్రమైన సంఘటన ఏంటంటే, ఎవరో కన్నబిడ్డని ముద్దాడుతున్నాడు ఒకడు. అసలు ఈ నైజం మంది కాదు కదా. ఈ దేశంలో ఒక చరిత్ర ఉంది మాలలకి. తెలివైనటువంటి బ్రాహ్మణుల తర్వాత తెలివైనటువంటి వారు మాలలని. మనము మీరు కాకపోతే కాకపోయారు, మేము దళిత సంఘాలం గత 10-15 సంవత్సరాల నుంచి ఏమడుగుతున్నామంటే ఈ రాష్ట్ర ప్రభుత్వాలని ఈ సాంఘిక సంక్షేమ శాఖలో ఉన్న మా నిధులను హెచ్చించి వారికి డప్పు కళాకారులకి, చెప్పులకి, ఆ తర్వాత లీడ్ క్యాంప్కి మీరు వెచ్చించి పెన్షన్లు ఇస్తున్నారు కదా. మా మాల సాంస్కృతిక కళాకారులు అంటే పంబలి, బైనేడు, కాటికాపరులు, పోతురాజులు, ఈ విధంగా రకరకాలైనటువంటి మా మాల సామాజిక వర్గం చెందిన ఉపకులాలకు సాంస్కృతిక కళాకారులకు పెన్షన్ విధానాన్ని ఇవ్వండి అని చెప్పి మేము 10-15 సంవత్సరాల నుంచి పోరాటాలు చేస్తున్నాం, ఉద్యమాలు చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. దీనిని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళలేనటువంటి దౌర్భాగ్యపు స్థితిలో మా మాల శాసనసభ్యులు ఉన్నారు. అయితే ఇప్పుడు వన్ మ్యాన్ కమిషన్ను 3 గ్రూపులుగా చేసి వర్గీకరణ చేయబోతున్నటువంటి సమయంలో ఈ రాష్ట్రంలో మాలలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి మన జాతికి అన్యాయం జరుగుతుంటే, జాతికి నష్టం జరుగుతుంటే, జాతి బిడ్డల భవిష్యత్తు అంధకారంలో పడుతుంటే ఏమైపోయారు? మీ నోర్లు ఏమైపోయినాయి? మా జాతికి ఉన్నటువంటి రిజర్వేషన్ కోటాలో ప్రజాప్రతినిధులకు వెళ్ళి అధికార పార్టీలో శాసనసభలో కూర్చొని మీరు చట్టసభల్లో కూర్చొని మీకు సిగ్గు ఎగ్గు లేకుండా, మానం మర్యాద లేకుండా, నీతి నియమం వదిలేసి అసలు మీకు రోషం లేదా, పౌరుషం లేదా? అసలు మీరు మనుషులేనా? మీరు కడుపుకు అన్నం తింటున్నారా? అన్నం తింటే ఈ ఉప్పు కారం కలిసి తింటున్నారా లేదా? మీకు రోషం ఎందుకు రావట్లేదు? మీరేమనుకుంటున్నారు? మేము ఎన్నిసార్లు మాట్లాడినా కూడా నిమ్మక నీరెత్తినట్లుగా, దున్నపోత మీద వర్షం పడినట్లుగా ఎందుకు మీరు మౌనంగా ఉండిపోతున్నారు? మీ పదవులు పోతాయని భయమా? మళ్ళీ మీకు ఎమ్మెల్యే టికెట్లు రావని భయమా? మీ ఎంపీ పదవులు పోతాయని భయమా? ఎందుకు మౌనంగా ఉండగలుగుతున్నారు? మీకు ఈ రోషం, కేశం, ఆ తర్వాత పౌరుషం రావాలంటే మీ ఒంటికి కారం పూసుకోండి. లేకపోతే ఎందుకు ఈ విధంగా జాతి ఏమైపోయినా మాకు పర్లేదు, మాకు పదవులే ముఖ్యం అనుకుంటున్నారా? హరిశ్చంద్ర పద్యంలో కూడా ఒక సామెత ఉంది, న్యాయాన్యాయాలు విచారించకుండా నిరపరాధిని సరపరాధిగా చేసి శిక్షించుట ఇలాంటి రాజులు ఉండిననేమి మండిననేమి అనేటటువంటి సామెత కూడా ఉంది. పూర్వపరాలను విచారించకుండా ఒక్కసారి జాతి అంధకారంలో పడిపోతుంటే మీరు ఎందుకు బతుకుతున్నారని ఈ బతుకులో ఎక్కడైనా నీళ్లు లేని బావు చూసుకున్నా ఎందుకన్నా మమ్మల్ని మా జాతి రిజర్వేషన్ కోటాలో ప్రజాప్రతినిధులుగా చట్టసభల్లోకి వెళ్ళి మాట్లాడలేకపోతున్నారు? మీ నోర్లు కుట్టేశారా? మీ నోర్లు ఏమైనా పడిపోయినాయా? ఎందుకు జరుగుతుంది ఇలాగా? ఏదేమైనా ఖబర్దార్, మా మాల సామాజిక వర్గానికి చెందినటువంటి శాసనసభ్యులను హెచ్చరిస్తున్నాను. ఈ యొక్క వన్ మ్యాన్ కమిషన్ నివేదిక, రాజీవ్ రంజన్ మిశ్రా నివేదికను, ఆ నివేదిక ప్రకారం వర్గీకరణ చేసినట్లయితే జాతికి చాలా అన్యాయం జరుగుతుంది, ద్రోహం జరుగుతుంది. మీరు గమనించండి, రెల్లిమాలకు 1% అంట, మాదిగ సామాజిక వర్గానికి 6.5 అంట, మాల సామాజిక వర్గం దానికి 7.5 అంట. అంటే ఈ రెల్లిలో ఎవరు లేకపోతే అది కూడా వచ్చి మాదిగ సామాజిక వర్గం పడుద్ది. వాళ్ళకి 7.5, మనకి 7.5. ఒక్కసారి రెండు చేతులు జోడించి మీ అందరిని వేడుకుంటున్నాను. ఈ రాష్ట్రంలో 70% మా మాలలో మాల ఉపకులాలు ఉంటే కేవలం 30% మాత్రమే మాదిగలు ఉన్నారు. ఇదంతా తప్పుల తడాక రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ ఇచ్చినటువంటి నివేదిక. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఒక్కసారి ఆలోచించాలా. ఈ యొక్క నివేదికలో ఇచ్చినటువంటి మూడు గ్రూపులు కాదు ఇవి, ఇది తప్పుల తడాక. ఏది ఏమైనా జాతి కోసం కొంచెం మానవతా దృక్పథంతో ఆలోచించమని మా మాల శాసనసభ్యులను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరఫున వేడుకుంటున్నాను.